అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వేదుల సుభద్ర గారు రచించిన అగ్రహారం కథలు అనే పుస్తకం నుండి అమ్మాయి కాపురం అనే కథను విందాం. పొద్దున్నే కాఫీల వేళకే వీరయ్య బండిలో దిగుతున్న సుశీలని, వాళ్ళ అత్తగారు అరుంధతిని చూసి వీధి గుమ్మాలు కడుగుతున్న వరాలు కేక వేసింది. అమ్మగారండి, అమ్మాయి గారు వారి అత్తయ్య గారు వచ్చారు, బేగే రండి అంటూ. ఒక్క క్షణం తను విన్నది నిజమేనా అని అనుమానం వేసింది భ్రమరాంబకి. భర్త రాఘవరావుతో కలిసి వీధి వాకిలి దగ్గరకు నడిచింది. నిజమే, ఇద్దరూ చెరో పెట్టా పట్టుకుని అత్తాకోడళ్ళు దిగిన మాట. ముఖం పీక్కుపోయి తోటకూర కాడలా ఒడిలిపోయినట్టున్న కూతుర్ని, వెనకే వస్తున్న అత్తగారు అరుంధతిని చూడగానే ఆవిడ మనసెందుకు కీడు శంకించింది. ఎందుకంటే ఆకాశమంత పందిరి, భూదేవంత అరుగు వేసి పిల్ల పెళ్లి చేసి అత్తవారింటికి పంపి 2 నెలలవుతోందేమో. ఉగాది పండక్కి పిలుద్దాం అనుకునే లోపునే ఈ అర్ధాంతరపు రాకకి కారణమేమిటో ఆవిడికి అర్థం కాలేదు. బావున్నారా వదినా? అరుంధతే అడిగింది. రామ్మారా, ప్రయాణం బాగా జరిగిందా? మా బావగారు అల్లుడు గారు బావున్నారా? ఒక్క ముక్క చెప్పుంటే రాజమండ్రి వచ్చేవాళ్ళం కదా అని అరుంధతిని అడుగుతూనే, అలా గుడ్లప్పగించి చూస్తావేమిటే భ్రమరం, లోపలికి తీసుకువెళ్ళు అన్నాడు రాఘవరావు. కొద్దిగా తేరుకొని రండి వదినా, రామ్మ సుసి అని లోపలికి నడిచింది. స్నానపానాలు అయ్యాక అరుంధతి అంది, ఆయన వాడు వ్యాపారం పని మీద నాగపూర్ వెళ్ళారు. అందుకే నేను సుశీలను తీసుకుని ఇలా వచ్చాను. నాకు స్కూల్కి 4 రోజులు సెలవులు కదా అని. అదేంటమ్మా, మీరు ఎందుకు వచ్చారో మాకు కారణం చెప్పాలా? ఇది మీ అన్నయ్య ఇల్లు అనుకో, ఎప్పుడైనా రావచ్చు అన్నాడు రాఘవరావు కొబ్బరి బొండం కొట్టిస్తూ. చిన్నగా నవ్వింది అరుంధతి. అరుంధతి ప్రసాదరావు దంపతులు బొంబాయిలో ఉంటారు. ప్రసాదరావు పూర్వీకులు పక్క అగ్రహారానికి చెందినవారైనా ఎప్పుడో అతని తండ్రి బొంబాయి వెళ్ళి బట్టల వ్యాపారంలో స్థిరపడిపోయాడు. ప్రసాదరావు గారికి 3 పిల్లలు. పెద్దవాడు సురేష్, తండ్రి వ్యాపారంలో సహాయం చేస్తాడు. చిన్నవాడు రమేష్ ఇంజనీరింగ్ చదువుకుంటున్నాడు. పిల్ల అందరికంటే చిన్నది, కాలేజీలో ఉంది. కిందటేడు రాజమండ్రి బంధువుల ఇంటికి పెళ్లికి వచ్చినప్పుడు వాళ్ళు సుశీలను చూడటం చాలా ఇష్టపడి సురేష్కి చేసుకుంటామని కబురు పెట్టడం జరిగింది. ముద్దబంతి పువ్వులా తన చాటును పెరిగిన పిల్ల అంత దూరం ఎలా పంపడం అని చాలా ఆలోచించారు భ్రమరాంబ రాఘవరావు. కుటుంబం చాలా మంచిది, పిల్లవాడు బంగారం, పెద్ద చదువు, సొంత వ్యాపారం అని అందరూ చెప్పడంతో దాదాపు 3 నెలల క్రితమే ఘనంగా పెళ్లి చేశారు. సుశీల చక్కటి పిల్ల, నెమ్మదైనది, తన పనేదో తన లోకమేదో అన్నట్టుంటుంది. అమలాపురం కాలేజీలో డిగ్రీ చదువుతుండగానే పెళ్ళయింది. ఆవుదూడలన్నా సన్నజాజి పూలన్నా విశాలమైన వాకిట్లో ముగ్గులేయడమన్నా చాలా ఇష్టం ఆ అమ్మాయికి. మనిషంత సుకుమారమో మనసంత సుతిమెత్తన. ఎప్పుడూ ఎవరిని ఒక మాట అని ఎరగదు. చివరికి చెల్లెళ్ళను కూడా. ఈడు జోడు చూడ ముచ్చటగా ఉంది అని ఊరి వాళ్ళు అంటుంటే భ్రమరాంబ మనసు మురిసిపోయింది. గుమ్మంలోకి వచ్చింది బంగారం లాంటి సంబంధం అని. ఇంతలోకి ఈ ప్రయాణం ఏమిటో, అది కూడా ఆడవాళ్ళిద్దరే రావడం అని భ్రమరాంబ మనసులో లక్ష సందేహాలు. అరుంధతిని చూస్తే చాలా మామూలుగా పెళ్లిలో ఉన్నట్టే సరదాగా ఉంది. అక్కయ్య, మన వియ్యపురాలు ఎంత మంచిదో, ఒక్కదానికి కూడా ఏ వంక పెట్టడం లేదు పెళ్లిలో అన్న తోడికోడళ్ల మాటలు నిజం చేస్తూ చక్కగా ఉంది. నువ్వు ఆవిడనేమీ అడగకు, తరువాత కనుక్కుందాం, పాలచెంబులు వంటింట్లో పెడుతూ అన్నాడు రాఘవరావు ఆమెతో. అర్థమైంది అన్నట్టు తల ఊపింది. చెల్లెళ్లతో కలిసి తోటలోకి పరిగెత్తుతున్న సుశీలను ఆపి, అత్తయ్య దగ్గర కూర్చో, ఇప్పుడే వంటావిడికి ఏం వండాలో చెప్పేసి వస్తా అంది. పర్వాలేదు, వెళ్ళనివ్వండి, నేను ఇల్లంతా తిరిగి వస్తాను అంది అరుంధతి. రోజంతా పిల్లలతో సమానంగా తోటల్లో తిరిగింది సుశీల. చిన్న లేగదూడకి నూతి దగ్గర నీళ్లు తోడి స్నానం చేయించింది. కూనిరాగాలు తీస్తూ చిన్న వాకిలంత ఉన్న నీళ్ల గదిలో గంటన్నర సేపు నలుగు పెట్టుకుని తల స్నానం చేసింది. తులసికోట కడిగి చుట్టూ ముగ్గులేసింది. మందారాలు నందివర్ధనాలు పూజకి కోసింది. ముద్దపప్పులో నెయ్యి ఆవకాయ వేసుకుని ఆత్రంగా అన్నం తింది. సాయంత్రం సుశీల సన్నజాజులు కోసుకొస్తాను అని వెళ్ళాక అరుంధతిని అడిగింది భ్రమరాంబ. ఇలా అడిగానని ఏమీ అనుకోకండి వదినా, ఈ ప్రయాణం ఏమిటి? అంతా బాగుందా? మా సుశీ తెలుసో తెలియకో ఏదైనా తప్పు చేసిందా? నిజం చెప్పండి అంది. అబ్బే, అలాంటిదేమీ లేదు, చెప్పాను కదా, అనుకోకుండా సెలవు దొరికింది కదా అని సరదాగా 4 రోజులు ఉందామని వచ్చాను. పెళ్లిలో హడావుడి అయిపోయింది కదా అంది అరుంధతి. ఊరికే 4 రోజుల భాగ్యానికి రైలు, బస్సు, బండి ఇన్ని మారి వస్తారా? అది ఓ కబురు కాకరకాయ లేకుండా. భ్రమరాంబకి నమ్మబుద్ధి కాలేదు. కానీ చేసేదేమీ లేదు. రాత్రి తన దగ్గర పడుకుంటాను అని వచ్చిన కూతురిని మెల్లగా మాటల్లో పెట్టింది. ఏమ్మా, ఎలా ఉన్నావు? అక్కడంతా బావుందా నీకు? ఇలా చిక్కిపోయావేం అని లాలనగా అడిగింది. నాకు అక్కడేమీ నచ్చలేదమ్మా, చిన్నపిల్లల తల్లిని అల్లుకుపోతూ అంది సుశీల. నచ్చకపోవడం ఏమిటే అనుమానంగా అడిగింది. అంటే వాళ్ళ ఇల్లు ఎంత చిన్నదో తెలుసా? మన వాకిలంత ఉంటుందేమో. దాంట్లోనే 3 గదులు, హాలు, వంటిల్లు, 2 స్నానాల గదులు, పైగా అన్నీ ఇంట్లోనే అంది చిరాకుగా. సరే, పట్నపు వాసు ఇళ్ళు మనలా ఉండవు కదా తల్లి అంది. మాట్లాడలేదు సుశీల. అబ్బాయి నీతో ఎలా ఉంటాడే? అతనితో ఏదైనా గొడవ పడ్డావా అంది చిన్నగా, అల్లుడికి కూతురికి ఏమైనా మాట తేడా వచ్చిందేమోనన్న అనుమానంతో. ఛ, అదేమీ లేదు, ఆయనకి నేనంటే ప్రాణం. ఎప్పుడూ సుశీ అంటూ క్షణం కూడా వదలరు. నైట్ బల్బు వెలుగులో సిగ్గుపడ్డ సుశీల ముఖం అందంగా మెరిసింది. అందరూ బాగుంటారు, నన్నెంతో బాగా చూసుకుంటారు. కానీ నాకే అక్కడ నచ్చలేదు. పొద్దున్నే లేస్తూనే అందరూ ఉరుకులు పరుగులు, పొద్దున్నే రొట్టెలు చేసుకోవటం, డబ్బాల్లో సర్దుకోవటం, పరిగెట్టడం, రాత్రికి రావడం, ఎక్కడ కూర్చుని ఒక మాట గట్టిగా మాట్లాడినా సరే ఇంట్లో అంతా వినిపిస్తుంది. మా గది అత్తగారి గది పక్క పక్కనే, ఒక్క గోడే అడ్డం. నాకేమిటో జైల్లో ఉన్నట్లుందనుకో. ఇలా చెబుతూ నిద్రపోయింది మధ్యలోనే. విషయం సగం అర్థమైన భ్రమరాంబ రాఘవరావుని నిద్రలో నుంచి లేపి మరీ చెప్పింది.
కాసేపు చల్లగాలికి ఆ చెట్టు కింద కూర్చుందాం వస్తారా అని సపోటా చెట్టు కిందకి దారి తీసింది అరుంధతి మర్నాడు సాయంత్రం. తన తోడికోడళ్ళు అక్కడ ఉండడం వల్ల ఆవిడ విషయం చెప్పట్లేదని అర్థమైంది భ్రమరాంబకి. పెరట్లో నూతి పళ్ళేనికి పక్కనే ఉన్న సపోటా చెట్టు కింద పడి మీద కూర్చున్నారు ఇద్దరు. మీరెప్పుడూ బొంబాయి రానేలేదు, ఈసారి తప్పకుండా రావాలి అంది అరుంధతి సంభాషణ ప్రారంభిస్తూ. బదులుగా నవ్వింది భ్రమరాంబ. పెద్ద పట్నంట కదా, ఎంతో హడావుడిగా ఉంటుందట. మీ అన్నయ్య గారు చెప్పారు. కిందటిసారి సుశీలని దింపడానికి వచ్చినప్పుడు చూశారు కదా చెప్పింది భ్రమరాంబ. మరే అక్కడ బిజీ తప్ప మరో మాటే ఉండదు. అందుకే పాపం సుశీల అలవాటు పడలేకపోతోంది అంది అరుంధతి ఉపోద్ఘాతంగా. దాని మొహం, చిన్నపిల్ల దానికేం తెలుసు చెప్పండి సర్దబోయింది భ్రమరాంబ. అలా అనకండి. తను పుట్టి పెరిగిన ఊరు వేరు, తన ప్రపంచం వేరు. ఇంత ఇంట్లో పెరిగిన ఎవరికైనా మా ఇంట్లో ఉండాలంటే జైలులో ఉన్నట్లుంటుందనటంలో వింతేమీ లేదు. మాకు 3 బెడ్రూముల ఇల్లు ఉంది. ఒకటి మాది, రెండోది సుశీల సురేషులది, మూడోది చిన్నపిల్లది. ఎవరైనా ఒకళ్ళు వస్తే ఒకటి వాళ్ళకి ఇవ్వడమో లేకపోతే హాల్లో వాళ్ళని పడుకోమనడమో చెయ్యాలి. బొంబాయిలో మా ఇల్లంత ఇల్లు ఉండటం గొప్ప మాకు. సుశీలకి పాపం గట్టిగా మాట్లాడాలన్నా నవ్వాలన్నా ఇబ్బందిగా ఉంటుంది. సాంప్రదాయం ప్రకారం పెరిగిన పిల్ల కదా. ఆయన పొద్దున్నే నాకు వంటలో సహాయం చేసినా, భోజనాల దగ్గర అన్నీ అమర్చినా, మిషన్లో బట్టలు వేసినా తనకి వింతగా ఉంటుంది, మొహమాట పడుతుంది. పెద్ద ముగ్గు పెట్టాలన్నా పూల మొక్కలు పెంచాలన్నా వీలు కావడం లేదు తనకి. ఇంకోటి, పొద్దున్నే లేచి మేమందరము తలో దిక్కు వెళ్ళిపోతే కొంతసేపు ఒక్కర్తి ఉండాలి. 10 మందిలో పెరిగిన పిల్లకి అది కష్టమే. భాష రాదు కనుక ఇరుగు పొరుగు వాళ్లతో కలవడం తక్కువ. మాధవి మధ్యాహ్నం వస్తుంది, తర్వాత నేను వచ్చేస్తాననుకోండి. భోజనం కూడా పాపం ఇబ్బందిగానే ఉంది తనకి. అన్నిటికంటే ముఖ్యంగా ఏకాంతం. వాళ్ళిద్దరికీ కావలసిన ఏకాంతం మా ఇంట్లో దొరకడం లేదేమోనని నా అభిప్రాయం. కొంతకాలం క్రితం పియా కా ఘర్ అని ఒక హిందీ సినిమా వచ్చింది. అందులో కథానాయిక ప్రస్తుతం మన సుశీల లాంటి స్థితిలోనే ఉంటుంది. పెద్ద ఇంట్లో పల్లెటూళ్ళలో పెరిగి వచ్చిన పిల్ల సినిమాలో నాయిక. అయితే తన అత్తగారిల్లు మా ఇంటికంటే చిన్నదనుకోండి. మొత్తం మీద ఇలాగే ఉంటుంది విషయమంతా. ఇవేమన్నా పెద్ద విషయాలా వదినా? మనమందరము చేసుకోవడం లేదు సంసారాలు అన్న భ్రమరాంబ మాటకి అడ్డు తగులుతూ అంది అరుంధతి. అదే సరికాదని నా భావన. మనకి అవకాశం లేక సర్దుకుపోయాము. మనం అనుభవించిందే మన పిల్లలు అనుభవించాలా? ఇక్కడ ఇంత పెద్ద నీళ్ల పొయ్యి, విశాలమైన బాత్రూము అలవాటు. పాపం అక్కడ కొత్తలో స్నానానికి కూడా ఇబ్బంది పడేది. మేము ఎంత బాగా వండినా ఇక్కడ వంటల రుచి రానే రాదు. ఇలా భోజనం దగ్గర నుంచి అన్నిటికీ కష్టపడుతుంటే నాకు ఆయనకి ఎలాగో ఉంటుంది. తెలియకుండానే దిగులు పడుతోందేమోనని నా అనుమానం.
ఏం చెయ్యాలో తెలియలేదు. పోనీ కొన్నాళ్ళు మీ దగ్గర ఉంటే కొద్దిగా దిగులు తగ్గుతుందేమో అని ఆశతో ఈ ప్రయాణం చేయించాను అంది ఆవిడ. తనను దింపి నేను ఎల్లుండి వెళ్ళిపోతాను. పండగ దాకా మీ దగ్గర ఉంచుకొని తర్వాత సురేష్ వస్తాడు, అతడితో పంపండి అంది. అలాగే, వచ్చేటప్పుడు వాళ్ళందరినీ కొన్నాళ్ళు ఊటీ అవి చూసి రమ్మన్నాము. మా వ్యాపారమే కదా, వాళ్ళ నాన్న చూసుకుంటారు, పర్వాలేదు. వచ్చే ఏడాది నేను రిటైర్ అయిపోతాను. అప్పుడు నేను ఇంట్లో ఉంటే తనకి ధైర్యంగా ఉంటుంది. తను చదువుకుంటానంటే అక్కడ ట్యూషన్ పెట్టిస్తాను. ఇక్కడ కొన్ని పరీక్షలు రాసేస్తే డిగ్రీ అయిపోతుంది. ఈ లోపున మీరు 2-3 సార్లు వచ్చి వెళితే బాగుంటుంది. తనని ఎప్పుడు కావాలంటే అప్పుడు పంపిస్తాము. తను చెప్పాలే కానీ ఇంకేమైనా చేయొచ్చా చెప్పండి అంది అరుంధతి ఆలోచిస్తూ. ఆవిడ మాటలకి మంచితనానికి భ్రమరాంబ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏదో చిన్నపిల్ల, తెలుసో తెలియకో ఏమైనా తప్పుగా మాట్లాడిందా? రాత్రి తన కూతురు అన్న మాటల్ని గుర్తు చేసుకుంటూ అంది అరుంధతి చేతులు పట్టుకుంటూ. అబ్బే, అసలు అలాంటిదేమీ లేదు. ఉంటే నేను చెప్పనా? నాకేమీ మొహమాటం లేదు. వరసలతో పుట్టుకోకపోయినా వరసలు కలుపుకున్న బంధువులం మనం. దాపరికమేమీ లేదు. మా కోడలు కూడా మా మాధవిలాగానే కూతురులాగానే ఉండాలని మా కోరిక. ఎక్కడైనా ఆడపిల్లలు సర్దుకోవాలని, అదే అత్తవారి ఇల్లు అయితే మరీ ఒదిగి ఉండాలని మనం చిన్నప్పటి నుంచి చెప్పే మాటలు ఎంతవరకు సరి అయినవి చెప్పండి. ఒక్కసారిగా కొత్త ఇల్లు, కొత్త మనుషులు, అలవాట్లు, కొద్దిగా టైం పట్టదు అలవాటు పడడానికి. అదే నేను చెప్పవలసింది. ఎంత మంచి పేరు పెట్టారో అంతకు 1000 రెట్లు మంచి పిల్ల మా సుశీల అంది మనస్ఫూర్తిగా. ఏమీ కంగారు లేదు, అన్నగారితో ఆలోచించే చెప్పండి అంది భ్రమరాంబ భుజం మీద ఆప్యాయంగా చేయి వేస్తూ. నాకు తెలుసు ఇది పల్లెటూరు, పక్కన ఎవరుంటారో తెలియని మా బొంబాయిలా కాదు ఇక్కడ. అన్నయ్య గారు ఆలోచించుకుని సుశీలని ఇక్కడ ఉంచితే కొన్నాళ్ళు మంచిదని అనిపిస్తే సరే, లేకపోతే నా కోడలిని నాతో తీసుకుపోతాను అంది. రాత్రి రాఘవరావుకి తెలిసింది ఈ విషయం. మామూలుగా అయితే ఆయన ఏమనేవాడో కానీ వియ్యపురాలి ఆలోచన అతన్ని ఆలోచింపచేసింది. సరే, ఆవిడ వెళ్లే లోపున చెప్దాంలే అన్నాడు అటు తిరిగి పడుకుంటూ. రాత్రి గోంగూర పచ్చడి, ముక్కల పులుసు మళ్లీ మళ్లీ వేసుకుతున్న కూతుర్ని చూసి నిద్రపోయింది భ్రమరాంబ. సుశీల వచ్చి 2 రోజులైంది. మూడో రోజు అంది అత్తగారితో, అత్తయ్య, ఈరోజు మన ఫ్యాక్టరీ ప్రారంభించిన రోజు కదా, మీ అబ్బాయి చెప్పారు. పూజ అది చెయ్యాలి కదా, మరి ఎలాగా, మనం ఇక్కడే ఉండిపోయాం కదా అని. అవును, వాళ్ళిద్దరూ లేరు కదా, వచ్చే వారానికి వాయిదా వేశాం కదా, మర్చిపోయావా? అది అనుకున్నాకే కదా మనం బయలుదేరింది నవ్వుతూ అంది అరుంధతి. తప్పైనట్టు నాలిక కరుచుకుంది సుశీల. రోజులా సుశీల తోటలోకి వెళ్ళలేదు. సన్నజాజులు మాత్రం మాలలు కట్టి అందరికీ ఇచ్చింది. తనకి మాటిమాటికి సురేష్ గుర్తుకు వస్తున్నాడు. ఇంటికి రాగానే సుశీ అని పెద్దగా అరుచుకుంటూ వస్తాడు. అత్తగారు వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అని తనకి మొహమాటం. ఇరుకు గదుల్లోనే అతను చేసే అల్లరి, సరదా మాటలు, వచ్చే ముందు తొందరగా వచ్చేస్తావు కదూ అంటూ చూసిన జాలి చూపులు అన్నీ తలపుకు వచ్చి పరధ్యానంగానే ఉంది రోజంతా. అక్క రావే, చింతగింజలు ఆడదామని చెల్లి పిలిస్తే వెళ్ళలేదు. మర్నాడు స్నానానికి వెళ్ళడానికి పెట్టెలో నుంచి చీర తీసుకుంటున్న అరుంధతిని అడిగింది, అత్తయ్య, మనం తిరిగి వెళ్ళడం ఎప్పుడు? మళ్ళీ మీకు స్కూల్ తెరుస్తారు కదా, మామయ్య గారు వాళ్ళు కూడా వచ్చేస్తారు కదా అంది. వెళదాంలే అమ్మా, నువ్వు 4 రోజులుంటావా పోనీ మీ ఇంట్లో అని స్నానానికి వెళ్ళిపోయింది. అవునే, ఎలాగూ వచ్చావు కదా, ఓ 4 రోజులుండి వెళ్ళొచ్చుగా, పండగకి మీ ఆయన వస్తే కలిసి వెళ్ళిపోవచ్చు అంది సుశీల పిన్ని కామేశ్వరి. లేదు పిన్ని, అత్తయ్యకి ఎక్కువ సెలవు లేదు, పరీక్షలు వస్తాయి కదా మళ్ళీ అని నసిగింది. అదెందుకులే, మా ఆయన మీద బెంగ పెట్టుకున్నాను పిన్ని అని సరిపోతుంది కదా అంది ఆవిడ నవ్వుతూ. మధ్యాహ్నం భ్రమరాంబ అడిగింది, మీ అత్తగారు కూడా ఉండమంటున్నారు, ఓ 15 రోజులుండి పండగయ్యాక అబ్బాయితో కలిసి వెళ్ళవచ్చు కదే అని. వద్దులే అమ్మా, మొన్న నేను అలాగే అనుకున్నాను, కానీ ఎందుకో ఇంకా ఉండబుద్ధి కావడం లేదు. పైగా అత్తయ్య ఒక్కరూ వెళ్ళాలి కదా, పాపం నా కోసమే వచ్చారు, స్కూలుకు సెలవు పెట్టి మరి ఇంకా బెంగ పెట్టుకోనులే అంది. అవునులే, నువ్వు వెళ్ళకపోతే అల్లుడు బెంగ పెట్టుకుంటాడు మరి అంది కామేశ్వరి నవ్వుతూ. పో పిన్ని, ఎర్రబడ్డ చెక్కిళ్లతో నీరెండలో తూనీగలాగా పరుగు తీసింది పెరట్లోకి. మర్నాడు అత్తగారి కంటే ముందే లేచి తయారైపోయి, అత్తయ్య మీదే ఆలస్యం, వీరయ్య వచ్చేస్తాడు మళ్ళీ అని ఆవిడని కంగారు పెడుతున్న సుశీలని ఆశ్చర్యంగా చూసింది భ్రమరాంబ. నాకు అక్కడ బావులేదమ్మా అని మొన్న గారాలు పోయింది ఈ పిల్లేనా అని. మిస్సింగ్ you start soon అన్న సురేష్ ఇచ్చిన టెలిగ్రామ్ చేసిన మంత్రం అది అని వాళ్ళకి తెలియదు. ఎందుకంటే అది వచ్చే టైంకి వాళ్ళు మధ్యాహ్నపు నిద్రలో ఉన్నారు. మరి నారచీరలు కట్టి కారడవులలో ఉండడానికి కూడా సీతమ్మ సిద్ధపడటానికి కారణం రామయ్యతో కలిసి ఉండగలగడమే కదా. భారతదేశపు ఆడపిల్లలందరిలోనూ ఎంతో కొంత సీతమ్మ అంశ ఉంటుందేమో మరి. కంటికి రెప్పలా చూసుకునే భర్త, తన కంట్లో నలకబడితే తాము కళ్ళనీళ్లు పెట్టుకునే అత్తమామలున్న అమ్మాయి కాపురం గురించి ఇక తనకేమీ దిగులే లేదు అనుకుంది భ్రమరాంబ. చీర సారలతో ఆనందంగా సాగనంపారు సుశీలని. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.